ఒక అందమైన పల్లెటూరులో చిన్నారి అనే ఒక అమ్మాయి ఉండేది. చిన్నారి తెలివైందే కాకుండా చాలా మంచి మనస్కురాలు. తన కుటుంబం పొలంలో పంటలు పండిస్తూ జీవనం సాగించేది. ఆమె పచ్చని పొలాల్లో తిరుగుతూ, పశువుల్ని చూస్తూ, కోయిల పాటలు వింటూ ఆనందంగా గడిపేది. ఒకరోజు ఉదయం చిన్నారి పొలంలో తన తల్లిదండ్రులకు సహాయం చేస్తుంది. ఆ సమయంలో ఒక చిన్న పక్షి ఆమె కంటపడింది. అది నేల మీద ప్రశాంతంగా కూర్చొని ఉంది, కానీ అలసిపోయినట్టు కనిపిస్తుంది. చిన్నారి వెంటనే ఆ పక్షిని దగ్గరకు తీసుకొని ఆ పక్షి బాగుందా, దెబ్బ తగిలిందా అని చూడసాగింది. చిన్నారి పక్షిని తన ఇంటికి తీసుకెళ్ళి దానికి ఒక చిన్న గూడు చేసి నీళ్లు, తినడానికి గింజలు పెట్టింది. పక్షి కూడా ఆహారాన్ని మక్కువగా తింటూ చిన్నారితో ఆనందంగా గడపసాగింది. చిన్నారి తల్లిదండ్రులు ఆమె పనులు చూసి ఎంతో సంతోషించారు. కొన్ని రోజుల తర్వాత ఆ పక్షి పూర్తిగా కోలుకొని ఆరోగ్యంగా అయింది. అది మామూలు పక్షి కాదు, అది ఒక పంట పక్షి. దానికి ఒక ప్రత్యేకమైన శక్తి ఉంది. ఆ పక్షి తన రెక్కలతో పొలాన్ని చుట్టేసింది. తడిగాలులు, జలధారలు పొలానికి వచ్చేశాయి. పొలంలో పచ్చదనాన్ని చూస్తూ చిన్నారి కుటుంబం ఎంతో ముచ్చటపడింది. పంట పక్షి తన శక్తితో పొలానికి మంచి పంటలు అందించింది. పొలంలో ప్రతి మొక్క వరితో నిండింది. చిన్నారి కుటుంబం పంటల్ని కోయడం మొదలుపెట్టింది. ఆ ఆనంద దృశ్యం అందరిలో సంతోషాన్ని నింపింది. పక్షి కూడా ఆకాశంలో సంతోషంగా ఎగురుతూ చిన్నారి వైపు చూసింది. పంట పక్షి కథ మనకి గొప్ప పాఠం నేర్పింది. సహాయపడటం మనకి సంతోషం మాత్రమే కాకుండా శ్రేయస్సు కూడా తెస్తుంది. సానుభూతి ఉంటే మన జీవితంలో ఎప్పుడూ ఆనందం ఉంటుంది. ఏ పిల్లలు, ఇంకా సెలవు. మరి ఒక చక్కటి కథతో మళ్ళీ కలుసుకుందాం.
Like, share, subscribe. Bye bye.